రాత్రి వచ్చాను, వచ్చి ఇప్పుడు సీఎం గారిని కలిశాను. సీఎం గారు చెప్పాల్సింది మీకు చెప్పాను. తర్వాత allu arjun కూడా కలుస్తాను, ఇండస్ట్రీలో ఇంపార్టెంట్ పర్సన్. కలిసిన తర్వాత అది కూడా చెప్పి సమన్వయం చేస్తాను, అదే నా డ్యూటీ.
తప్పేమని అనిపిస్తుందా సార్ allu arjun చేసిన దాంట్లో? మీ అబ్జర్వేషన్ సార్, జనరల్ గా చూస్తున్నారు కదా.
నేను మాట్లాడతాను, నేను కలిసిన తర్వాత మాట్లాడతాను మీకు.
మిమ్మల్ని ఇప్పుడు
అదే మళ్ళీ నన్ను కూడా కాంట్రవర్షియల్ క్వశ్చన్
కాంట్రవర్సీగా జస్ట్ మీ అబ్జర్వేషన్ ఏందని మాత్రమే అడుగుతున్నా సార్.
నేను కలవలేదు, కలిసిన తర్వాత మాట్లాడతాను. ఇప్పుడు సీఎం గారి పాయింట్ ఆఫ్ లో మొత్తం విన్నాను, అన్ని చెప్పాను. ఆయన పాయింట్ ఆఫ్ లో విన్న తర్వాత నెక్స్ట్ ప్రెస్ మీట్ లో మాట్లాడతాను.
సార్, ఫైనాన్షియల్ గా ఏమైనా హెల్ప్ చేయబోతురా?
నాకు ముందు కావాల్సింది ఏంటంటే మనందరికీ కావాల్సింది ఏంటి?
ఫైనాన్షియల్ గా ఏమైనా హెల్ప్ చేయబోతురా?
సీఎం గవర్నమెంట్ గా లేక allu arjun గా కాదు, ఈయనకి ఏం సపోర్ట్ చేస్తున్నాం, ఈయన ఫ్యామిలీని ఎలా కాపాడుతున్నాం అనేది మన అందరి రెస్పాన్సిబిలిటీ. దాని మీద ఫోకస్ చేద్దాం. ఈ రెస్పాన్సిబిలిటీ
ఫైనాన్షియల్ గా ఏమైనా హెల్ప్ చేయబోతురా సార్? ఫైనాన్షియల్ గా
ఫైనాన్షియల్ గా అన్ని రకాలుగా భాస్కర్ కి నిలబడబోతున్నాం. అది నేను లీడ్ చేస్తున్నా, నేనే పక్కన ఉండి నేను అన్ని చేయిస్తాను. అది చెప్పడానికి సీఎం గారు చెప్పమన్నారు.
అన్న ఫోన్ ఎంత?
ఈ రోజు ద్వారా కూడా ఆయనకు జరగాల్సింది డెఫినెట్ గా జరుగుతుంది. లాజికల్ గా టెక్నికల్ గా జరగాల్సిన అన్ని అయిపోయిన తర్వాత భాస్కర్ కి అందరం పక్కన నిలబడి కాపాడుకునే బాధ్యత మాది. ఎందుకంటే ఇప్పుడు
అనేది ఆనవాయితీగా వస్తుంది. ఇప్పుడు అవన్నీ లేవని చెప్తూ ఉన్నారు. దీని గురించి మీ రియాక్షన్ ఏంటి? అట్ the same time ఈ
కాదమ్మా, ఒక్క నిమిషం, ఇలాంటివి జరగడము దురదృష్టం. ఎన్నో సినిమాలు రిలీజ్ అవుతాయి, మరి ఎప్పుడు జరగవు కదా. అప్పుడప్పుడు ఎవరు కావాలని చెయ్యరు, సిచ్యువేషన్ వల్ల జరిగిన ఇన్సిడెంట్ ఇది. ఎవరన్నా కావాలని చేస్తారా? వాళ్ళు కూడా ఆనందంగా కుటుంబంతో అక్కడ చూద్దామని వచ్చారు. దిల్సుఖ్ నగర్ నుంచి సంధ్యా థియేటర్కి వచ్చారు అంటే వాళ్ళకు ఒక ఆనందం పొందడానికి వస్తారు. దురదృష్టం ఇలాంటి సంఘటన జరగడం. ఇలాంటి సంఘటన చెయ్యాలని ఎవరు చేయరు, జరిగింది కాబట్టి దీనికి అన్ని రకాలుగా చూసుకుని చేయాల్సిన బాధ్యత పౌరులుగా మా పైన ఉంది, అలాగే మీడియా పైన కూడా ఉంది.
సార్ ఇప్పుడు
మనందరికీ రెస్పాన్సిబిలిటీ ఉంది. దీన్ని మనము మీ సైడ్ నుంచి కూడా రెస్పాన్సిబిలిటీ ఏంటి, కరెక్ట్ గా చూపించిందే 10 సార్లు చూపించి 10 సార్లు వేసి జనాలకు కాకుండా జాగ్రత్త. నేను మాట్లాడాను, దీంట్లో ఉన్న మంచిది జనాల దగ్గరకు తీసుకెళ్లి సొసైటీకి ఉపయోగపడేలాగా చేయాలి.
సార్ ఇప్పుడు మీరు చెప్పినారు ప్రభుత్వానికి ఇండస్ట్రీ
అంటే వెంటిలేటర్ తీసేసి, వెంటిలేటర్ తీసిన తర్వాత రికవర్ అవుతున్నాడు. సో బాయ్ కాబట్టి, చిన్న ఏజ్ కాబట్టి ఫాస్ట్ గా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంది. గాడ్ గ్రేస్, వెంటిలేటర్ తీసిన తర్వాత కూడా రికవరీ కనిపిస్తుంది కాబట్టి డెఫినెట్ గా తొందరలోనే పోతుంది.
ఈ ఎపిసోడ్ ఇంకా తిరగబడట్లేదు సార్ మీరు వచ్చిన.
చూద్దాం. అంటే ఎపిసోడ్ జరుగుతుంది, దేనికి ఎలా మలుపులు తిరుగుతుందో మన అందరికి తెలుసు. అన్ని రెండు రకాలుగా ఇటు ఇండస్ట్రీలో జరుగుతుంది కానీ అటు గవర్నమెంట్ సైడ్ కానీ రెస్పాన్సిబిలిటీ తీసుకొని అన్ని తొందరలోనే సమసిపోయేలాగా రూటెస్.
నిన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గాంధీ భవన్ లో మాట్లాడుతూ నైజాం ఏరియాలో బహిష్కరిస్తే సినిమా హీరోలు
నేను ఒక నిమిషం,
sir
అడుక్కు తింటారని స్టేట్మెంట్ చేశారు.
అవి వద్దు. నేను వచ్చింది సీఎం గారు చెప్పింది, నేను వచ్చి ఇప్పుడు కమ్యూనికేట్ చేస్తుంది.
okay sir
రెండింటి మధ్యలో ఎలాంటి సమస్య లేకుండా చూసుకునే రెస్పాన్సిబిలిటీ ఎఫ్డీసీ చైర్మన్ గా నాది.
సార్ ఉద్యోగం అన్నారు కదా,
sir industry
సినిమా అయిందంటే
తరపున ఉద్యోగమా, మీరు ప్రైవేట్ ఇప్పిస్తారా?
ప్రైవేట్ ముందు ఫిలిం ఇండస్ట్రీ నుంచి నేను చేయాల్సింది ఏంటంటే నేను నిర్ణయం తీసుకుంటున్నాను.
చూసే ఉంటారు, అట్లా కాదు ఫాల్స్ గా చెప్తున్నారు అని. దాన్ని మీ అబ్జర్వేషన్ ఏంటి సార్ దాని మీద?
నేను అదే కదా రాత్రి వచ్చాను, వచ్చి ఇప్పుడు సీఎం గారిని కలిశాను. సీఎం గారు చెప్పాల్సింది మీకు చెప్పాను. తర్వాత allu arjun కూడా కలుస్తాను, ఇండస్ట్రీలో ఇంపార్టెంట్ పర్సన్. కలిసిన తర్వాత అది కూడా చెప్పి సమన్వయం చేస్తాను. అదే నా డ్యూటీ.
ఇప్పుడు మీరు
తప్పేమని అనిపిస్తుందా సార్ allu arjun చేసిన దాంట్లో?
నేను మాట్లాడతాను, నేను కలిసిన తర్వాత మాట్లాడతాను మీకు.
మీ అబ్జర్వేషన్ సార్ జనరల్ గా చూస్తున్నారు కదా,
మిమ్మల్ని ఇప్పుడు
అదే మళ్ళీ నన్ను కూడా కాంట్రవర్షియల్ క్వశ్చన్ ఇక్కడ నేను కలవలేదు, కలిసిన తర్వాత మాట్లాడతాను.
కాంట్రవర్సీ గా జస్ట్ మీ అబ్జర్వేషన్ ఏందని మాత్రమే అడుగుతున్నా సార్.
ఇప్పుడు సీఎం గారి పాయింట్ ఆఫ్ లో మొత్తం విన్నాను, అన్ని చెప్పాను. ఆయన పాయింట్ ఆఫ్ లో విన్న తర్వాత నెక్స్ట్ ప్రెస్ మీట్ లో మాట్లాడతాను.
సార్ ఫైనాన్షియల్ గా ఏమైనా హెల్ప్ చేయబోతురా?
నాకు ముందు కావాల్సింది ఏంటంటే మనందరికీ కావాల్సింది ఏంటి, సీఎం గవర్నమెంట్ గా లేక allu arjun గా కాదు, ఈయనకి ఏం సపోర్ట్ చేస్తున్నాం, ఈయన ఫ్యామిలీని ఎలా కాపాడుతున్నాం అనేది మన అందరి రెస్పాన్సిబిలిటీ.
ఫైనాన్షియల్ గా ఏమైనా హెల్ప్ చేయబోతురా?
దాని మీద ఫోకస్ చేద్దాం. ఈ రెస్పాన్సిబిలిటీ
ఫైనాన్షియల్ గా ఏమైనా హెల్ప్ చేయబోతురా సార్? ఫైనాన్షియల్ గా
ఫైనాన్షియల్ గా అన్ని రకాలుగా భాస్కర్ కి నిలబడబోతున్నాం. అది నేను లీడ్ చేస్తున్నా, నేనే పక్కన ఉండి నేను అన్ని చేయిస్తాను. అది చెప్పడానికి సీఎం గారు చెప్పమన్నారు.
అన్న ఫోన్
హీరో ద్వారా కూడా ఇలా జరగాల్సింది డెఫినెట్ గా జరుగుతుంది. లాజికల్ గా టెక్నికల్ గా జరగాల్సింది అన్ని అయిపోయిన తర్వాత భాస్కర్ కి అందరం పక్కన నిలబడి కాపాడుకునే బాధ్యత మాది. ఎందుకంటే ఇప్పుడు
అనేది ఆనవాయితీగా వస్తుంది. ఇప్పుడు అవన్నీ లేవని చెప్తూ ఉన్నారు. దీని గురించి మీ రియాక్షన్ ఏంటి? అట్ the same time ఈ
కాదమ్మా, ఒక్క నిమిషం, ఇలాంటివి జరగడము దురదృష్టం. ఎన్నో సినిమాలు రిలీజ్ అవుతాయి, మరి ఎప్పుడు జరగవు కదా. అప్పుడప్పుడు ఎవరు కావాలని చెయ్యరు, సిచ్యువేషన్ వల్ల జరిగిన ఇన్సిడెంట్ ఇది. ఎవరన్నా కావాలని చేస్తారా? వాళ్ళు కూడా ఆనందంగా కుటుంబంతో అక్కడ చూద్దామని వచ్చారు. దిల్సుఖ్ నగర్ నుంచి సంధ్యా థియేటర్కి వచ్చారు అంటే వాళ్ళకు ఒక ఆనందం పొందడానికి వస్తారు. దురదృష్టం ఇలాంటి సంఘటన జరగడం. ఇలాంటి సంఘటన చెయ్యాలని ఎవరు చేయరు, జరిగింది కాబట్టి దీనికి అన్ని రకాలుగా చూసుకొని చేయాల్సిన బాధ్యత పౌరులుగా మా పైన ఉంది, అలాగే మీడియా పైన కూడా ఉంది.
సార్ ఇప్పుడు
మనందరికీ రెస్పాన్సిబిలిటీ ఉంది. దీన్ని మనము మీ సైడ్ నుంచి కూడా రెస్పాన్సిబిలిటీ ఏంటి, కరెక్ట్ గా చూపించిందే 10 సార్లు చూపించి 10 సార్లు వేసి జనాలకు కాకుండా జాగ్రత్త. నేను మాట్లాడాను, దీంట్లో ఉన్న మంచిది జనాల దగ్గరకు తీసుకెళ్లి సొసైటీకి ఉపయోగపడేలాగా చేయాలి.
సార్ ఇప్పుడు మీరు చెప్పినారు ప్రభుత్వానికి ఇండస్ట్రీ.
అంటే వెంటిలేటర్ తీసేసి, వెంటిలేటర్ తీసిన తర్వాత రికవర్ అవుతున్నాడు. సో బాయ్ కాబట్టి, చిన్న ఏజ్ కాబట్టి ఫాస్ట్ గా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంది. గాడ్ గ్రేస్, వెంటిలేటర్ తీసిన తర్వాత కూడా రికవరీ కనిపిస్తుంది కాబట్టి డెఫినెట్ గా తొందరలోనే పోతుంది.
ఈ ఎపిసోడ్కి ఇంకా తిరగబడట్లేదు సార్ మీరు వచ్చిన.
చూద్దాం. అంటే ఎపిసోడ్ జరుగుతుంది, దేనికి ఎలా మలుపులు తిరుగుతుందో మనందరికి తెలుసు. అన్ని రెండు రకాలుగా ఇటు ఇండస్ట్రీలో జరుగుతుంది కానీ అటు గవర్నమెంట్ సైడ్ కానీ రెస్పాన్సిబిలిటీ తీసుకొని అన్ని తొందరలోనే సమస్యపోయేలాగా రూట్ చేస్తాం.
నిన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గాంధీ భవన్ లో మాట్లాడుతూ నైజాం ఏరియాలో బైసికల్ ఇస్తే సినిమా హీరోలు
నేను ఒక నిమిషం,
Sir
అడుక్కు తింటారని స్టేట్మెంట్ చేస్తారు.
అవి వద్దు. నేను వచ్చింది సీఎం గారు చెప్పింది, నేను వచ్చి ఇప్పుడు కమ్యూనికేట్ చేస్తుంది.
okay sir,
రెండు మధ్యలో ఎలాంటి సమస్య లేకుండా చూసుకునే రెస్పాన్సిబిలిటీ ఎఫ్డీసీ చైర్మన్ గా నాది.
సార్
sir
so సినిమా రిలీజ్
ఉద్యోగం అన్నారు కదా, ప్రభుత్వం తరపున
ఇండస్ట్రీకి.
అయిందంటే.
ఉద్యోగమా, మీరు ప్రైవేట్ ఇప్పిస్తారా?
ప్రైవేట్ ముందు ఫిలిం ఇండస్ట్రీ నుంచి నేను చేయాల్సింది ఏంటంటే నేను నిర్ణయం తీసుకుంటున్నాను.